హాయ్ అండి, welcome back my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ రోజు నుండి అయితే ఫుల్ vlogs అయితే స్టార్ట్ చేస్తానండి. vlogs కంటిన్యూ అవుతాయి, చూసేయండి. ఎవరైనా ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. నా పాత వీడియోస్ ఉంటే ఒకసారి అయితే వెళ్ళేసి చూసి లైక్ చేయండి.
ఈ వంకాయలు చాలా అంటే చాలా బాగున్నాయండి. గుండ్రంగా లేతగా ఇప్పుడే తెంపుకొచ్చినట్టు ఉన్నాయి చెట్టు మీదకెళ్ళి. ఇట్లా కాడతోని ఎంత బాగున్నాయో కదా. ఇవాళనైతే మనం వీటిని ఫ్రై చేసేసుకుందామండి. నేను చూపిస్తాను ఆ ప్రాసెస్ అనేది. ఇప్పుడైతే వీటిని అయితే మనము సన్నం కట్ చేసుకుని సాల్ట్ వాటర్లో వేసుకుందాము. ఎందుకంటే చేదు కాకుండా వంకాయలు అనేవి బ్లాక్ కాకుండా ఉంటాయి. ఈ రకంగా 4 వక్కలు కట్ చేసుకుంటే సన్నంగా తొందరగా మనకు మగ్గిపోతుందండి. ఇవి చిన్న వంకాయలు కాబట్టి నేను ఇట్లనే పొడుగు కట్ చేసుకున్నాను. మరీ ఇందులోకి 2 వక్కలు చేస్తే అస్సలు బాగుండదు. ఇట్లా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఒక కడాయి పెట్టేసుకొని ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయింది. జీలకర్ర ఆవాలు వేసుకున్నాక కొంచెం ఫ్రై అయినాక కొంచెం ఫ్రై అయిపోయినాయి ఉల్లిగడ్డ పచ్చిమిర్చి. అంటే నేను కారం వేయట్లేదండి, ఉల్లిగడ్డ ఉన్న పచ్చిమిర్చి జస్ట్ పచ్చిమిర్చితోనే చేస్తున్నాను. కారం వేస్తే మా ఇంట్లో అస్సలకే తినరు, అందుకోసమే ఇవైతే కొంచెం మగ్గాలండి. మనం మగ్గడం కోసం అయితే సాల్ట్ వేసుకుందాం. చూడండి, ఇప్పుడైతే ఇవి మంచిగా రోస్ట్ కావాలి. ఎంత రోస్ట్ అయితే అంత టేస్టీ ఉంటుందండి. మనకు పోసుతోనే కర్రీ అనేది టేస్ట్ వస్తుంది. Simple process. ఇప్పుడైతే మనమైతే మూత పెట్టేసుకుందాం. ఇప్పుడైతే కొంచెం మగ్గిపోయినాయి. మనమైతే పసుపు వేసుకుందాము. పసుపు వేసుకొని మళ్ళొక్కసారి మొత్తం ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి పసుపు ఇవంతా మళ్ళొక్కసారి పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. నేను అల్లం పేస్ట్ లాంటివి ఏమి వేయట్లేదండి. అల్లం పేస్ట్ వేస్తే ఎందుకో కొంచెం పిల్లలు తినరు. ఇంట్లో అందరు తింటారు కానీ పిల్లలు తినరు, అదే స్మెల్ వస్తుంది అంటారు. ఎంత మంచిగా ఫ్రై అయినా కానీ కొంచెం వాళ్ళు తినరు, అందుకోసం నేను వెయ్యను. ఈ రకంగా ఫ్రై అయిపోయినాక మనము వంకాయ ముక్కలు వేసేసుకోవాలండి. మనం సాల్ట్ వాటర్లో పెట్టేసుకుంటే ఇలా తెల్లగా అట్లనే ఉంటాయి. అన్నీ వేసేసుకోవాలి. మనము కొంచెం దగ్గరకు వచ్చినాక సాల్ట్ వేసుకోవాలండి. చాలా అంటే చాలా బాగుంటుంది. సింపుల్ ప్రాసెస్, నాకు తెలిసి ఇలా అందరు చేసుకుంటారండి, ఇదేం కొత్త కాదు. ఇదిగోండి, మళ్ళీ ఒకసారి ఇలా కిందికి మీదికి కలిపేసుకొని మూత పెట్టేసుకుంటే చాలా తొందరగా మగ్గిపోతాయి. సరే, కలపకున్నా మూత పెట్టేసుకున్నా మగ్గిపోతాయండి. ఇలా మూత పెట్టేసి ఇదిగోండి చూసారా, నేను మొత్తం కలపనే కలపలేదు, అయినా మగ్గిపోయినాయి. ఒక్కొక్కటి కింది అన్నీ మగ్గిపోతున్నాయి. మనకు వంకాయ కర్రీ అనేది చాలా బాగుంటుంది కదా, అందరి ఫేవరెట్ కదా అండి. ఇట్లా సింపుల్గా చేసుకొని మనకు చారు కానీ ఏమైనా రసం కానీ ఉంటే ఇంకా బాగుంటుందండి. ఇదిగోండి, కొంచెము మగ్గిపోయింది. ఇప్పుడైతే దీనికి సరిపడా సాల్ట్ వేస్తున్నాను.
అంటే నేను కొంచెం వేసుకున్నానండి పోసులో, అందుకోసమే ఇప్పుడు చూసి వేస్తున్నాను. ఇప్పుడు ఇది మొత్తము దగ్గరికి అయ్యే వరకు మనము మగ్గనియాలి. చూడ్డానికి చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. కర్రీ అయితే అయిపోయింది చూసారా. మరీ మొత్తం స్మాష్గా అయ్యేరాకైతే ఉంచొద్దండి, అస్సలు బాగుండదు. వంకాయ అంటే వంకాయ లానే ఉండాలి. ఆఖరికి మొత్తము స్మాష్ అయిపోయింది. ఇగో చూసారా ఎంత బాగుందో. నాకైతే చాలా ఇష్టం అండి. కర్రీ అయితే అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం మూత పెట్టేసుకొని వేరే గిన్నెలోకి ఒక 2 మినిట్స్ అయినాక సర్వ్ చేసేసుకుంటే అయిపోతుందండి.